దుర్గా షోడశ నామ స్తోత్రం అంటే దుర్గాదేవి యొక్క అత్యంత శక్తివంతమైన పదహారు నామాలతో కూడిన స్తోత్రం. దుర్గా నారాయణీ శానా విష్ణుమాయా శివాసతి నిత్య సత్య భగవతి శర్వాణి సర్వమంగళాం అంబికా వైష్ణవి గౌరీ పార్వతీ చ సనాతని నామాని కౌదుమోక్తాని సర్వేషాం శుభదాని చ. దుర్గా దుఃఖాలను హరించేది, నారాయణి నారాయణుని శక్తి గలది, ఈశాన సర్వానికి అధిపతి, విష్ణుమాయ విష్ణువు యొక్క మాయాశక్తితో సమానమైనది, శివ శుభప్రదమైనది శివుని భార్య, సతీ సత్యస్వరూపిణి పతివ్రత, నిత్య ఎల్లప్పుడూ ఉండేది, సత్య సత్యస్వరూపిణి, భగవతి సంపద జ్ఞానం కీర్తి గలది, శర్వాణి అంటే శరణు వేడగానే రక్షణను ఇచ్చేది, సర్వమంగళ అన్ని శుభాలను కలిగించేది, అంబిక తల్లి, వైష్ణవి విష్ణువు యొక్క శక్తి గలది, గౌరి ప్రకాశవంతమైన వెలుగుతో ఉండేది పార్వతీదేవి, పార్వతి పర్వతరాజపుత్రిక, సనాతని శాశ్వతమైనది ఆదిశక్తి స్వరూపిణి. ఈ పదహారు నామాలను పఠించటం వల్ల దుర్గాదేవి అనుగ్రహం లభిస్తుంది. సంపద, ఆరోగ్యం, దుఃఖ నివారణ, సకల శుభాలు కలుగుతాయని పురాణాలు పేర్కొంటున్నాయి.